Hey hi guys, welcome back to SS Public Talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే తిరుమల లడ్డు అపవిత్రమైందని మనందరూ తెలిసిందే కదా. ఇప్పుడు ఆ తిరుమల లడ్డు పైన హీరో కార్తిక్ గారు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అయితే పాస్ చేశారనమాట. అతని నటించినటువంటి న్యూ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా హైదరాబాద్కు వచ్చారు. యాంకర్ లడ్డు కావాలా లడ్డు కావాలంటుంటే హీరో కార్తిక్ గారు ఏమన్నారో ఒకసారి మీరే చూడండి.
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
దీని తర్వాత pawankalyan, power star pawankalyan గారు, ఆంధ్రప్రదేశ్ deputycm గారు అయితే కూడా ప్రెస్ మీట్ లో చెప్పారనమాట. తిరుమల లడ్డు అపవిత్రమైంది, మన సనాతన ధర్మం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, కానీ హీరోలు అంటే నా అందరి హీరోలు అంటే నాకు రెస్పెక్ట్ ఉంటుంది, కానీ ఇలా లడ్డు పైన కామెడీ చేయడం నాకు ఏమాత్రం బాగాలేదని అయితే చెప్పారనమాట. ఆ వీడియో కూడా ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను. లడ్డు is a sensitive issue అని. Don't you ever say that. Don't ever try dare to say that, please.
ఇదేనమాట మొత్తం వీడియో. ఇందులో కార్తిక్ గారు మళ్ళా స్పందించి, నేనైతే వెంకటేశ్వర స్వామి భక్తునిగా చెప్తున్నాను, నేనైతే అక్కడ ఏమీ మాట్లాడలేదు, ఏమీ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అయితే పాస్ చేయలేదు. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా మనసు నచ్చుకొని ఉంటే దయచేసి క్షమించండి అని క్షమాపణలు కూడా చెప్పారు. కానీ కార్తిక్ గారు అయితే అక్కడ ఏం మాట్లాడలేదు అని కార్తిక్ ఫ్యాన్స్ కూడా వాదిస్తున్నారు అనమాట. ఏమన్నాడా, లడ్డు గురించి ఇప్పుడు వద్దు, చాలా సెన్సిటివ్ టాపిక్, దాని గురించి ఏం మాట్లాడను అని అయితే చెప్పారనమాట. దాన్ని ఇంత సెన్సేషనల్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. pawankalyan గారు అయితే ఎవరినన్నారో మరి తెలియదు, కానీ కార్తిక్ గారిని అంటే మాత్రం అది సరైన పద్ధతి కాదని కార్తిక్ ఫ్యాన్స్ అయితే అంటున్నారనమాట. సో ఇది అన్నమాట మొత్తానికి తిరుమల లడ్డు వివాదం ఇంకోటి అనమాట. ఈ పవర్ స్టార్ pawankalyan గారిది తప్ప లేదంటే కార్తిక్ గారిది తప్ప అయితే ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.